అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి రత్నాలు ధరించండి అందరికీ నమస్కారం నేను మీ కట్టా కార్తీక్ రష్యా ఉక్రెయిన్ మధ్య అనుయుద్ధం స్టార్ట్ కాబోతుందా ఈ చర్చ గత రెండు రోజులుగా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది రష్యా ఉక్రెయిన్ మీద అనుబాములు జారీ చేయబోతూ ఉంది అని అందరూ అనుకుంటా ఉన్నారు దానికి కారణం ఏంది ఉక్రెయిన్ ఊహించిన విధంగా అతి పెద్ద దాడి రష్యా చేసింది రష్యా తన జీవితంలో ఎప్పుడూ ఎదుర్కోనంత అతి పెద్ద దాడిని ఉక్రెయిన్ వల్ల ఎదుర్కొంది ఉక్రెయిన్ అనేటువంటి ఒక పిచ్చిక రష్యాలోకి తన డ్రోన్లను పంపించి దాదాపు నూట పదిహేడు డ్రోన్లను పంపించి ఎయిర్ బేసులు దగ్గరగా పెట్టి దాదాపు రష్యాను పోలునే ఏజెంట్లుగా మార్చుకొని పద్దెనిమిది నెలల క్రితం పద్దెనిమిది నెలల నుంచి ఒక ప్లాంట్ చేస్తూ అక్కడ ఎయిర్ బేస్ పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించింది పెద్ద ఎత్తున రష్యన్ ఆయుధ సంప్రది కేంద్రాల మీద దాడి చేపించింది రష్యాకి సంబంధించిన నలభై యొక్క యుద్ధ విమానాలను పూర్తిగా ధ్వంసం చేసింది కొన్ని లక్షల కోట్ల ఆస్తి నష్టాన్ని రష్యాకి మిగిలిచింది ఆర్థిక నష్టం తర్వాత ఇవన్నీ పక్క పోతే ప్రపంచం ముందు రష్యా పరువుపై ఇవాళ అగ్రదేశం ప్రపంచంలోనే ఒక అతిపెద్ద దేశాల్లో ఎక్కువ ఆయుధ సామాగ్రి కలిగిన దేశాల్లో రష్యా ఒకటి ఇంకా చెప్పాలంటే న్యూక్లియర్ బాంబ్స్ అయితే ప్రపంచంలో అందరికైనా ఎక్కువ ఉన్న దేశం రష్యా అలాంటి దేశం మీదకు ఒక చిన్న దేశం దాడి చేసి ముప్పై శాతం ఆయుధ సంపత్తిని ధ్వంసం చేయగలిగింది అనేటువంటి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటూ ఉంది ఇప్పుడు రష్యా కొంత మౌనంగా ఉంది ఈ మౌనం ఉన్నటువంటి వ్యూహం ఏంటి సహజంగా మౌనం మరణం కంటే ప్రమాదకరమైంది మౌనం ఏదో ఒకటి ఆలోచిస్తుంది అని చెప్పకనే చెప్తా ఉంది పైగా రష్యా చాలా వార్నింగ్ ఇచ్చింది గతంలో ఖచ్చితంగా సందర్భం వస్తే అను యుద్ధం చేయటానికైనా న్యూక్లియర్ బాంబ్స్ ఉక్రెయిన్ మీద వదలటానికైనా మేము ఏమాత్రం వెనకాడమని గతంలో వార్నింగ్ ఇచ్చింది కానీ ప్రజరారా నేను అనుకోవటం వస్తున్న మీడియా కథన ప్రకారం న్యూక్లియర్ మీద రష్యా అను యుద్ధం చేయబోతుందనో న్యూక్లియర్ బాంబులు వదులుతుందనో నేను అనుకోవట్లేదు కాకపోతే రష్యా యూరప్ మీద న్యూక్లియర్ బాంబులు వదిలిద్దా అంటే అవునేమో అనిపిస్తుంది ఇంటర్నేషనల్ మీడియా కథనాల ప్రకారం లండన్ సిటీ మీద దాడి చేయబోతుందా రష్యా అనిపిస్తుంది ఎందుకంటే ఉక్రెయిన్ తనలో కలిసిపోయే భూభాగం ఇప్పటికే ఉక్రెయిన్లో చాలా భూభాగాన్ని చాలా నగరాలని రష్యా ఆక్రమించుకుని ఉంది పూర్తిగా ఉక్రెయిన్ని తనలోకి తీసుకోవాలని రష్యా అనుకుంటుంది దాదాపు ఉక్రెయిన్లో ఉన్నటువంటి యాభై శాతం మందికి పైగా జనాలకు రష్యన్ జాతితో ప్రత్యేకమైన అనుబంధం ఉంది రష్యన్ భాష వచ్చు కాబట్టి ఉక్రెయిన్ని తన చేతిలో తీసుకోవాలనుకుంటున్న రష్యా ఉక్రెయిన్ ధ్వంసం చేద్దామని నాశనం చేద్దామని అనుకోవట్లేదు ఎందుకంటే న్యూక్లియర్ బాంబులు కినుక వేస్తే ఇది గతంలో ఈరోజు హిమా పట్టణాల మీద నేను రాస్ట్ వీడర్ కూడా చెప్పాను అనుభాములు వేస్తే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఈ రోజుకి అక్కడ మొక్క కూడా పట్టదు ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా ఎవరైనా ఆ సరిహద్దు ప్రాంతాల్లో మనుషులు జన్మిస్తే వికలాంగులుగా పుడతారు కాబట్టి ఉక్రెయన్ని ఉన్న పలానా పెద్ద ఎత్తున ధ్వంసం చేద్దామని రష్యా భావించట్లేదు అనేది వినపడుతుంటారు కాకపోతే యూరప్ మీద ఉక్రెయిన్ వెనకాల ఉండి రష్యా మీదకు ఉక్రెయన్ దాడి చేయటానికి ఫండింగ్ ఇచ్చి ఆయుధాలు ఇచ్చి సహకరించినటువంటి యూరప్ మీద దాడి చేద్దాం సహజంగా అమెరికా కూడా సహకరించింది కానీ జో బైడెన్ ఉన్నప్పుడు ఉన్న సహకారం ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత లేదు కానీ ఇప్పటికీ యూరప్ సహకారం చేస్తూ ఉంది నాటో సైన్యాన్ని అందిస్తామని చెప్తా ఉంది అందిస్తూ ఉంది ఆయుధ సామాగ్రి అందిస్తూ ఉంది డబ్బులు ఇస్తూ ఉంది సైన్యుని ఇస్తూ ఉంది అయితే ఒక్కసారి కనుక యూరప్ మీద దాడి చేస్తే అది మూడో ప్రపంచ యుద్ధం అవుద్దా అంటే అవుదు రిపీట్ ఖచ్చితంగా అయ్యే పరిస్థితి కనపడతా ఉంది ఎందుకంటే ఈ నాటు అనేది చాలా పెద్ద ఆయుధ సంపత్తి యాభై వేల యాభై లక్షల సైన్యం ఉంటారు రష్యా దగ్గర ఎనిమిది లక్షల మంది సైన్యం మాత్రమే ఉన్నారు నాటో దగ్గర యాభై లక్షల సైన్యం సరే దాంట్లో అమెరికా సైన్యాన్ని పక్కన పెట్టినా సరే ముప్పై లక్షల సైన్యం ఉంది యూరప్ తర్వాత ఇతర నాటో దేశాల సైన్యం అంద కలిపి నాటోగా ఉమ్మడి ఆర్మీగా పెట్టుకుంది యాభై లక్షలు అమెరికా తీసేస్తే ముప్పై లక్షల సైన్యం మరి ఎనిమిది లక్షలు ఉంది రష్యా మీద కాకపోతే ఇంతకుముందు లెక్క డైరెక్టివ్ ఆఫ్ ఫిజికల్ వార్ కాదు తుపాకులు పెట్టుకుని ఒకరి మీద ఒకరు కాల్పులు జరుపుకొని ఎవడెక్కువ ఎవడు తక్కువ అనేది కాదు ఇప్పుడు అంతా బాంబు తీసుకునే కలిచరు కదా బాంబులతో దాడి చేసే కలిచారు కదా మరి అమెరికా రష్యాకి జరిగిన నష్టం కంటే యూరోప్కి జరిగిన నష్టం ఎక్కువ ఉంటుంది రష్యా దగ్గర ప్రపంచంలోనే ఎక్కువ అణువాయుధాలు ఉన్నాయి కాబట్టి అనువాయుధాలను ఉపయోగించుకొని లండన్ సిటీని పూర్తిగా ధ్వంసం చేయాలి అని రష్యా ఆలోచిస్తుంది అని ఒక అనుమానం కలుగుతూ ఉంది ఇంటర్నేషనల్ మీడియా కథనాలు కూడా దీన్ని కొంత ఆలోచన చేస్తూ ఉన్నాయి ఇలా చేయొచ్చేమో రష్యా అనేటువంటిది చెప్పకనే చెప్తా ఉన్నాయి కాబట్టి యు ఆ ఉక్రెయిన్ మీద కాకుండా అంటే పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం వదిన అంటారు ఒక ఉక్రెయిన్ మీద వేసిన ఒకవేళ యూరోప్ మీద వేస్తే రష్యా కొట్టింద్రా దెబ్బ అంటారు కాబట్టి కొట్టింద్రా దెబ్బ అనిపించుకోవడానికి రష్యా ఊహితులాడుతుంది ఎందుకంటే ప్రపంచంలో పరువు పోయిందని రష్యా భావిస్తుంది పోయిన పరువుని పోగొట్టినోడి దగ్గర తెచ్చుకోవాలి పోగొట్టడానికి కారణమైన వాటి దగ్గర తెచ్చుకోవాలి మధ్యలో ఉక్రెయిన్ మీద కాదు ఇది ఒక్కసారి కనుక యూరోప్ మీద బాంబేస్తామంటే ఉక్రెయిన్ కూడా తన దానిలోకి వచ్చేస్తుంది అని రష్యా భావిస్తున్నట్టు తెలుస్తుంది ఒక్కసారి కనుక నిజంగా అని బాంబేస్తే తో పాటు ఈ యూరప్ డైరెక్ట్గా యుద్ధంలోకి వస్తాయి యూరప్ డైరెక్ట్ యుద్ధంలోకి వచ్చింది అంటే అమెరికా కూడా రాక తప్పదేమో అమెరికా యూరప్ ఉక్రెయిన్ ఇవన్నీ ఒకటైతే అప్పుడు చైనా రష్యాకు సపోర్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది అది మూడో ప్రపంచ యుద్ధంగా మారింది కాకపోతే రష్యా భావిస్తుంది అంటే దేశాలు యుద్ధాన్ని కోరుకోవు డైరెక్ట్గా ఇప్పుడు నేను అనుభవం వేస్తే చర్చలకే వస్తా ఒక కొన్నాళ్ళు యుద్ధం జరిగినా చర్చలకే వస్తారు తప్ప తప్పదు నా అస్తిత్వం నా పరువు ఇక తప్పో ఒప్పో తెగిద్దాం అనే దాన్ని పుతిన్ నమ్ముకుంటున్నాడా ఎందుకంటే దశాబ్దాలుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా అమీర్ రష్యా అధ్యక్షుడిగా ఉన్నాడు పుతిన్ తన జీవితంలో ఎన్నడూ లేని ఒక చేదు అనుభవాన్ని చూస్తున్నాడు కాబట్టి తనకి పవర్ ఉన్నప్పుడే తన ఏంటో చూపించుకోవాలి అని పుతిన్ రగిలిపోతున్నాడని ఆ తప్పో ఒప్పో అయిందేదో అయింది వదిలేద్దాం ఒకసారి అనుభవముని యూరోప్ మీద రెండో ప్రపంచ యుద్ధంలో కూడా నా టార్గెట్ గానే జరిగింది రష్యా టార్గెట్ గానే జరిగింది సోవియట్ యూనియన్ కుప్పకూర్చారు సోవియట్ యూనియన్ కుప్పకూర్చారు రష్యా ఫ్రెండ్లీ కంట్రీస్ మీద ఎప్పటికప్పుడు దాడి చేస్తూనే ఉన్నాడు ఇవాళ కూడా రష్యా ఫ్రెండ్లీ కంట్రీస్లో భారతదేశం కూడా ఒకటి భారతదేశం మీదకి పాకిస్తాన్కి ఆయుధాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఎప్పటికప్పుడు రచ్చగొడతూ ఉంటుంది అమెరికా లాంటి దేశాలు ఇలా ఉగ్రవాదానికి మూలమే అమెరికా బ్రిటన్ ఇది పాకిస్తాన్ కూడా ఒప్పుకుంది కాబట్టి వీళ్ళకి నేను అవకాశం ఉన్నప్పుడు నా చేతుల్లో అధికారం ఉన్నప్పుడే బుద్ధి చెప్పాలని ఆలోచిస్తున్నాడా లండన్ సిటీని పూర్తిగా ధ్వంసం చేయాలని ప్రయత్నంలో ఆలోచనలో ఉన్నాడా అందుకే మౌనంగా ఉండి ప్లాన్కి ఇస్తున్నారా ఎందుకంటే అంత ఈజీ కాదు యూరోప్ ఖండం మీద అనుభవములు వేయటం అంటే అంత ఈజీ కాదు బ్రిటన్ మీద లండన్ సిటీ మీద వేయటం అంటే వేసిన తర్వాత ఉండే పరిణామాన్ని కూడా రష్యా పేస్ట్ చేయగలగాలి పేస్ట్ చేయగలగాలి అందుకని మౌనం వహిస్తున్నాడు ఒకవైపు ఉక్రెయిన్ సిటీ వైపు దూసుకెళ్తూనే అంటే ఉక్రెయిన్ దేశం వైపు రష్యన్ ఆర్మీ జరుగుతున్న యుద్ధాన్ని కొంత కొనసాగింపు చేస్తూనే ఇప్పుడు కొంత స్లో డౌన్ అయింది కొంత స్లో డౌన్ అయింది స్లో డౌన్ అవుతుంది అని నమ్మించడానికి రష్యా ప్రయత్నిస్తుంది ఒకవైపు యుద్ధాన్ని నేను కోరుకోలేదు యుద్ధాన్ని ముగించాలనే కోరుకున్నాను కానీ రష్యా గెలిచింది అని నేను భావిస్తున్నాను ఒకవైపు యుద్ధాన్ని వాళ్ళు యుద్ధం చేసి అంటే ఒకవేళ ఉక్రెయిన్ దాడి చేసినప్పటికీ కూడా రష్యా పెద్దగా వెంటనే రియాక్ట్ కాలే మౌనంగా ఉంది మౌనంగా ఉంది పైగా నేను స్లో డౌనే అయ్యాను అని చెప్తుంది కానీ స్లో డౌన్ అయ్యి అయ్యాను అనే మాట నమ్మటానికి లేదు ఏదో రష్యా ఆలోచిస్తాం ఇప్పుడు అంతర్జాతీయ మీడియా కూడా దీనే దృక్కడిస్తుంది రష్యా ఇంకేదో ప్లాన్ చేస్తుంది ప్లాన్ చేస్తుంది కాబట్టి నార్త్ కొరియా కిమ్ జాంగ్తో భేటీ అయింది ఇలా పుతిన్ కిమ్ జంగ్తో ఎందుకు పెట్టి అయి ఉంటాడు ఏదో ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఆ ప్లాన్ ఉక్రెయిన్ మీద కాదు యూరోప్ మీద లండన్ సిటీ మీద మరి చూడాలి ఏదేమైనా అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది యుద్ధం ఎవరికి మంచిది కాదని భారత్ చెప్తుంది రష్యాతో మంచి సంబంధాలు ఉన్నప్పటికీ కూడా ఎవరి వైపు ఉండకుండా యుద్ధం ఎవరికి మంచిది కాదు ఎక్కువ నష్టం ఎవరికి తక్కువ నష్టం ఎవరికి అంచనా తప్ప అందరికీ నష్టం జనానికి నష్టం మాన ధన ప్రాణ నష్టం తీవ్రంగా ఉంటుంది అనేటువంటిది భారతదేశం ప్రధానంగా చెప్తున్నటువంటి మాట చూద్దాం ఏం జరగబోతుంది జియోగ్రాఫికల్ పాలిటిక్స్ ఎలా ఉండబోతాయి నిజానికి ట్రంప్ కూడా ఇన్వాల్వ్ అయ్యి పుతిన్కి ఫోన్ చేసినట్టు ఇప్పటికే వార్తా కథనాలు వస్తున్నాయి కానీ ట్రంప్ చెప్పినా పుతిన్ మీరు మధ్యవర్తిత్వం వహించొద్దు మీరు సంబంధం లేదు నేను చేయగలిగింది నేను చేస్తాను అని చెప్పేసి పుతిన్ ట్రంప్కి చెప్పాడు అనేటువంటి కథనాలు కూడా ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్నాయి మరి ట్రంప్కి అంత సీరియస్గా చెప్పాడు పుతిన్ అనే వార్తా కథనాలు నిజమైతే పుతిన్ చాలా సీరియస్గా ఉన్నట్టే లెక్క చూద్దాం పుతిన్ ఏం చేస్తాడు అనేది